హలో అండి, నమస్తే. Welcome to super tasty food. Morning టిఫిన్లో అయినా ఈవినింగ్ స్నాక్స్లో అయినా హెల్తీగా ఇలా చేసి పెట్టారంటే పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తినేస్తారు. ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ నేను హాఫ్ కప్ ఇడ్లీ రవ్వ తీసుకొని ఒక రెండు సార్లు కడిగేసి ఈ ఇడ్లీ రవ్వ మునిగే వరకు వాటర్ పోసుకొని పక్కనుంచుకోవాలి. అదే కప్పుతో ఒక హాఫ్ కప్ అటుకులు తీసుకొని అవి కూడా రెండు సార్లు కడిగేసి ఒక ఐదు నిమిషాలు ఇలా నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ అటుకులని వాటర్ లేకుండా వేసుకొని అవసరమైతే కొన్ని వాటర్ వేసుకొని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ అటుకుల పేస్ట్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ముందుగా మనం కడిగి పెట్టుకున్న ఇడ్లీ రవ్వని వాటర్ లేకుండా గట్టిగా ఇలా పిండి ఈ బౌల్లో వేసుకోవాలి. చూసారుగా, ఇలా గట్టిగా పిండి వేసుకోవాలి. అసలు వాటర్ అనేది అసలు పట్టదు. తర్వాత ఇప్పుడు ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు రాగి పిండి తీసుకోవాలి. టేస్ట్కి సరిపోను సాల్ట్ వేసుకొని ఇలా స్పూన్తో కానీ లేదా చేత్తో అయినా అన్నింటినీ బాగా కలుపుకోవాలి. చేత్తో ఇలా మ్యాష్ చేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి తీసుకొని చూసారుగా, ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా చిన్న చిన్న రౌండ్ బాల్స్లా చేసుకోవాలి. ఇడ్లీ ప్లేట్లకి ఇలా కొంచెం కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని బాల్స్ అన్నీ ఇలా చేసుకొని ఈ ఇడ్లీ ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. కొంచెం చెయ్యి తడి చేసుకుంటూ ఇలా బాల్స్ చేశారంటే రౌండ్గా బాల్స్ వస్తాయి. చూసారుగా, ఇలా పెట్టేసుకొని ఇడ్లీలాగా ఆవిరి మీద ఉడికించేసుకోండి. పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించాక ఇవి ఇలా దేంతో అయినా గుచ్చి చూస్తే కొంచెం గట్టిగా దిగాలి, పిండి దానికి అంటుకోకుండా వస్తే ఉడికిపోయినట్టు. ఇప్పుడు వీటిని తీసుకొని కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం నిమ్మరసం ఇలా పిండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం నిమ్మరసం పిండుకొని ముందుగా ఉడికించుకున్న ఈ బాల్స్ని వేసి రెండు నిమిషాలు అలా కలిపేసి ఇప్పుడు వీటిని టమాటా చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా చాలా సూపర్ టేస్టీగా ఉండే టిఫిన్ లేదా స్నాక్స్ రెడీ. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.